మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి, అన్యాయాలు వీటన్నిటిపైన మేము ఒక చిన్న నోటు తయారు చేశాము. ఈరోజు మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు మేము ఏమన్నా అన్యాయం చేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని అన్నారు. మరి మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు, మీ ఇంట్లో పనిచేసే వంట మనుషులకు మీరు మున్సిపాలిటీ నుంచి మరి నెల నెల జీతం డ్రా చేస్తున్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మున్సిపాలిటీ ఎంప్లాయీసా? మున్సిపాలిటీ నుంచి మీకు ఏమన్నా సపరేట్గా ఒక జీవో ఏమన్నా ఉన్నదా? మీ ఇంట్లో పనులను పెట్టుకోవచ్చు, మున్సిపాలిటీ జీతం పే చేస్తుందని. మరి మున్సిపాలిటీ డబ్బులు ఎవరు కడుతున్న డబ్బులు? పన్నుల రూపంలో నంద్యాల ప్రాంత ప్రజలు కడుతున్న డబ్బులు. నంద్యాల ప్రాంత ప్రజలు డబ్బులు కడుతుంటే మీరు మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించుకుంటా మీ ఇంట్లో పనికి పెట్టుకోవడం ఎంతవరకు సబబు? ఇది విత్ ప్రూఫ్ ఉన్నది, సీరియల్ నెంబరు ప్రసాద్. దీనికి ఏందో మరి మీరు సమాధానం చెప్పాలి. మంత్లీ మంత్లీ మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు వెళ్ళి అక్కడ ఐరిష్ చేసి శాలరీ డ్రా చేస్తున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? మేము చాలా నీట్గా ఇది చేస్తున్నాము, రాజకీయం చేస్తున్నాము, మేము అవినీతికి పాల్పడము, మాకు మా డబ్బులే పెడుతున్నాము అంటున్నారు. మరి మీ డబ్బులే పెట్టినప్పుడు మీ దగ్గర అంత డబ్బు ధనము ఉన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చిన్న చిన్నవి? మీరు నంద్యాల ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఎందుకు ఇవన్నీ? మీకేమైనా ఏమి ఎందుకు మీరు మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు మున్సిపాలిటీ ఎందుకు పే చేయాలి? దీన్ని ఎవరు అందరికీ తెలుసు. మీ వార్డు మెంబర్స్ ముప్పై ఎనిమిది మంది ఉంటే ముప్పై ఐదు మందికి ముప్పై ఎనిమిది మందికి ఈ విషయం తెలుసు. కానీ ఎవరు గళం ఇప్పి బయటికి వస్తలేరు. ఏమంటే మీరు అందరినీ భయపడిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు గళం ఇప్పి ఏదన్నా అంటే మేము అది చేస్తాము, మిమ్మల్ని బయటికి దొబ్బుతాము, మీకు ఉండేవన్నీ కట్ చేస్తామని భయ భయపడించబట్టిరి. అదేవిధంగా ఎనిమిదో వార్డు కౌన్సిలరు భర్త నిజాముద్దీన్కి శాలరీ ఇస్తున్నారని మన రెండు రోజుల క్రితమే మీ మీడియా మిత్రులు ఒకరు రాసినారు. మరి అది నిజం కాదా? నిజం కాదంటే చూపియండి మరి వచ్చి. మేము కూడా ఆర్టీఐ యాక్ట్ యాక్ట్ ప్రకారం ఈరోజు అప్లై చేస్తున్నాము. ప్లస్ మున్సిపాలిటీ దగ్గర పోయి మున్సిపల్ కమిషనర్ గారికి దాన్ని సబ్మిట్ చేసి అడగదలిచినాము. ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుంటే ఖచ్చితంగా మున్సిపాలిటీ ఎదురుగా పెద్ద భారీ ఎత్తున ధర్నా జరుగుతుంది. దాని గురించి సమాధానం చెప్పేదాకా ఇచ్చే సమస్య ఉండదు. నంద్యాల ప్రాంత ప్రజలు కట్టే పన్నులతో మీరు ఆ డబ్బును దుర్వినియోగం చేసుకుంటూ మీరు మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తున్నారు. ఏమి మీ అహంకారం?
రెండు వేల ఆల్మోస్ట్ రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మున్సిపాలిటీని మీ సొంతింటి లెక్క వాడుకుంటున్నారు. మున్సిపాలిటీలో అసలు ఏం జరుగుతున్నాయి? మొన్న మున్సిపాలిటీలో ఏదన్నా పెడితే మీడియా వాళ్ళని కూడా తిట్టబట్టారు మీరు, మీకు తెలుసా మీకు తెలుసా అని. మరి శానిటరీకి ఎంత ఖర్చు పెడుతున్నారు నెల నెల మీరు? శానిటరీ డిపార్ట్మెంట్లో ఇవన్నీ పక్కన పడేయడం జరిగింది. ఇదంతా ఏంది, కాలువలు క్లీన్ చేయకుండా మరి నెల నెల జీతాలు అయితే డ్రా చేస్తున్నారు శానిటరీ డిపార్ట్మెంటు. మీరు ఏం గమనిస్తున్నారు? ఇది ఏంది, దీనికి సమాధానం చెప్పండి. ఇది కాదా అభివృద్ధి అని చెప్పి మీరు మున్సిపాలిటీ పన్నులతో రోడ్లు వేపించి ఇది కాదా అభివృద్ధి అని పెడుతున్నారు. మరి ఇది ఇదేంది? అది అభివృద్ధి అయితే ఇదేంది అంటే దీనిపైన మనకు నైతిక విలువ, నైతిక బాధ్యత లేదా మనకు? దీన్ని శుభ్రం పెట్టాలి, దీనివల్ల దోమలు వస్తాయి, దీనివల్ల ఇంకోటి వస్తుంది. సరే, ఆ దోమలు వస్తే ఆ దోమలకు ఏమైనా చేస్తున్నా అంటే అది ఏం చేస్తలేరు. మేమే చేస్తున్నాము, నేను సొంత నిధులతో చేస్తున్నాను. మరి నాకున్నంత చిత్తశుద్ధి కూడా నీకు లేదే నంద్యాల ప్రాంతం పైన. మరి ఈరోజు ఇన్ని మిషనరీస్ కొన్నారు మున్సిపాలిటీలో, ఈ మిషనరీస్ అన్ని పక్కన పడినాయి. ఏమి ఎంత ఇది ప్రజల సొమ్ముతో కొన్న మిషనరీయే కదా. ప్రజల సొమ్ము అనేసరికి దుర్వినియోగం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎవరు అడిగే వాళ్ళు లేరని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క దాన్ని నేను ప్రశ్నిస్తాను. నేను ఇదే పార్టీలో పనిచేస్తున్నా, ఎవరికి చెడ్డ పేరు వచ్చేది? లాస్ట్కు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పలానా పార్టీ వాడు, పలానా పార్టీ ఎమ్మెల్యే పలానా పార్టీలో పనిచేస్తూ ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి వస్తుంది. రేపొద్దున వీటన్నిటికీ మూల్యం ఎవరు చెల్లించుకోవాల్సి వస్తుంది? పార్టీ చెల్లించుకోవాల్సి వస్తుంది. పార్టీని ఇక్కడ బలోపేతం చేయాలి కానీ మనం పార్టీని రోజు రోజుకు దిగజారి కార్యక్రమం చేస్తున్నాము. దాన్ని మేము అడిగితే మీరు దాన్ని తీసుకుపోయి తప్పుగా అధిష్టానం దగ్గర పోయి అట్ట మాట్లాడుతున్నారు ఇట్ట మాట్లాడుతున్నారు అని చెప్పి నా పైన కంప్లైంట్ ఇవ్వబడుతుంది. ఇవి నిజాలు కాదా? ఇవి నిజాలు కాదా చెప్పండి. దీనిపైన మీరు ఏదైనా స్పందించి దీన్ని సరే పొరపాటు జరిగిండొచ్చు, మాలో కూడా ఏదో గమనించుకోలేదా అని చెప్పి మీరు ముందరకు వచ్చి రైట్ రాయలుగా చేయండి. మరి ఎవరన్నా చెప్తే దాన్ని సరిదిద్దుకోవాలి కానీ దాన్ని ఏదో ఛాలెంజ్ తీసుకొని మా పైనే చెప్పేతోళ్ళ అంటే మీ పైనే చెప్పేతోళ్ళ అంటే ఎవరిపైనైనా చెప్తారు. ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసుకుంటూ పోతుంటే మనకు పరికరాలు లేక కాదు, ప్రతి ఒక్క పరికరం ఉంది మన కాడ. దీన్ని యూటిలైజ్ చేయలేకపోతున్నాం ఎందుకు? దీన్ని మరుగున పడిపోతుంటే దీనిని తీసుకొచ్చి రిపేర్ చేయించడమో దీనిని ఏదో ఒకటి చేయాలి కదా మనం. మనకు బాధ్యత లేదా? బాధ్యతల గురించి మాట్లాడితే మీకు కోపం వస్తుంది. మరి ఏమన్నంటే మున్సిపాలిటీకి మేము నీళ్ళు ఇస్తలేమా, ప్రజలకు నీళ్ళు ఇస్తలేమా అని అంటున్నారు. మరి ప్రజలకు నీళ్ళు ఇస్తున్నారు సరే, ఏం చేస్తున్నారు మీరు? ఫిల్టర్లు ఏమన్నా క్లీన్ చేపిస్తున్నారా? అది కూడా ఏదో ఆ జాబితా కూడా మీరు రిలీజ్ చేయండి, మీ మీ ఒక నోట్ రిలీజ్ చేయండి, మేము ఇది ఇది చేస్తున్నాం, ఇంత ఖర్చు పెడుతున్నామని. మేము ఖచ్చితంగా మున్సిపాలిటీని ఇప్పుడు క్వశ్చన్ చేయబోతున్నాం ఈరోజు పోయి. అసలు మున్సిపాలిటీకి సంబంధ నెలకు అసలు ఎంత ఫండ్ కేటాయిస్తున్నారు, ఎవరెవరికి జీతాలు ఇస్తున్నారు, ఖచ్చితంగా ఆ జీతాలు ఎవరెవరు పుచ్చుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ప్రవే ప్రజల తరఫున నేను ప్రశ్నించి వాళ్ళందరినీ కూడా అక్కడ ప్రవేశపెట్టి మాకు చూపాలి, ఎవరెవరికి ఎంతెంత జీతాలు ఇస్తున్నారు, ఏం పని చేస్తున్నారు వాళ్ళని.
ఇంత దుర్వినియోగమా ప్రజాధనాన్ని? అదే మీ ఇంటి దగ్గర నీ డబ్బులు పోతుంటే నువ్వు ఊరుకుంటావా? ఇదేమంటే ప్రజల ధనం కదా, మీ ప్రాంతం కాదు, ఇక్కడ పుట్టి పెరగలే మీరు, స్థానికేతరులు కాబట్టి మీరు మీ ఇష్టానుసారం చేస్తున్నారు. అదే స్థానికుడైతే వానికి ఒక నైతిక విలువ ఉండి నైతిక బాధ్యత ఉంటుంది. ఇక్కడ పుట్టి పెరిగినాము, మనల్ని ప్రతి ఖచ్చితంగా ప్రశ్నిస్తారు బజార్లో పోతే అని. మీరు బజార్లో జనానికి దొరకకుండా చుట్టూ నీ నీ అనుకూల టీములు పెట్టుకుని తిరుగుతున్నావు, మేము అభివృద్ధి చేస్తున్నాము అది చేస్తున్నామని. మరి అభివృద్ధి అంటే ఇదేనా? మళ్ళీ పోస్టర్లు పెడుతున్నావు, ఇది కాదా మార్పు అని, ఇది కాదా ఏంది మార్పా, ఇది కాదా అభివృద్ధి అని.
ఇది కాదా అభివృద్ధి?
మరి ఇది అభివృద్ధి? నంద్యాల ప్రాంత ప్రజలకు నువ్వు ఏం సమాధానం చెప్తావు? వీటికన్నిటికీ నువ్వు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. మేము అడిగిన ప్రతి ప్రశ్నకు ఇంతవరకు సమాధానం చెప్పలే. ఇంతవరకు నంద్యాల పుట్టిన మొగోడే లేడన్నావు, దానికి సమాధానం చెప్పలే. నీ అమ్మ మొగుడు వచ్చినాడన్నావు, దానికి సమాధానం చెప్పలే. మళ్ళీ ఈరోజు ఈ మున్సిపాలిటీ అడుగుతున్నాం, దీనికి సమాధానం చెప్తావో చెప్పవో కూడా వేచి చూస్తాం. లేదంటే మీ ఇంటి దగ్గరనో మున్సిపాలిటీ దగ్గరనో ఖచ్చితంగా నేను ఒక వెయ్యి మందితో వచ్చి ధర్నా చేస్తా. అదేవిధంగా మున్సిపాలిటీ ప్రాపర్టీ రెండు ఎకరాలు, ఇది ఎవరు తిన్నారో తెలియదు, ఎవరికి రిజిస్టర్ అయిందో తెలియదు, ఏమైందో తెలియదు. దీనికి సమాధానం చెప్పకుండా మీడియా మిత్రులు ఏదో రాసినారని చెప్పి మీరు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదో దానికి నోటీస్ ఇచ్చాము, అది ప్రైవేట్ ల్యాండ్ అనేది. ప్రైవేట్ ల్యాండ్ కాదో తెలుసుదాం, రేపు అందరం పోదాం. మరి ప్రజాక్షేత్రంలో ఉన్నాం కదా, ప్రజలను కూడా తీసుకొని మీడియా మిత్రులను కూడా తీసుకుపోయి ఇది నిజంగా గవర్నమెంట్ భూమే కాదా, ఒకవేళ తప్పు జరిగింటే యాజ్ ఏ ఎమ్మెల్యే నీకు అధికారం ఉన్నదా లేదా, పిలిపించి అడగాలి, పిలిపించి అరసాలి. దీనికి తప్పు జరిగింటే దీన్ని తప్పును సరిదిద్దాలనే నైతిక బాధ బాధ్యత నీకు లేదా? అదేవిధంగా అభివృద్ధి అభివృద్ధి అని అనుకుంటూనే పోతున్నాం తప్ప మనం ఇంత మున్సిపాలిటీలో పేరుకుపోయిన చెత్తను మనం క్లీన్ చేయలేకపోతున్నాము. ఇది ఎవరన్నా ప్రశ్నిస్తే తప్పు అంటున్నారు. అదేవిధంగా వైన్ షాపుల కాడ ఏం జరుగుతున్నదో దాని చిట్టా కూడా తీస్తా. నెల నెల వైన్ షాపులలో ఏం జరుగుతున్నది, వైన్ షాప్ నుంచి స్టాక్ ఎక్కడికి పోతున్నది, ఎవరు అమ్ముకుంటున్నారు పర్సనల్గా, ఎవరు దీని వల్ల స్వలాభం పొందుతున్నారు, నీ గ్రూప్ మనుషులేనా పొందుతున్నది? కోయిలకుంట్ల నుంచి వచ్చిన వాళ్ళు, పేరసోముల నుంచి వచ్చిన వాళ్ళు, కొండసుంకల నుంచి వచ్చిన వాళ్ళు దాని ఎన్ని స్వలాభాలు పొందుతున్నారు వైన్ షాపులలో కూడా. దాని చిట్టా కూడా ఖచ్చితంగా బరాబర్ తీస్తా, ప్రెస్ ముందర పెడతా. దాని వాటికన్నిటికి కూడా మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు, మేము ఏదైనా తప్పు చేసింటే చెప్పండి, మేము ఈ ఊరు ఇడిచిపోతామని చెప్పినారు. మరి ఇది తప్పు కాదా? మీరు బీయింగ్ ఏ సీనియర్ పొలిటీషియన్, మీ ఇంట్లో పనిచేసే ఒక గుమాస్తాకు నువ్వు ఏ విధంగా నువ్వు మున్సిపాలిటీ నుంచి శాలరీ ఇప్పిస్తున్నావు? మరి ఇది ప్రజల సొమ్మును నువ్వు దుర్వినియోగం చేయడం కాదా? మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? దీనికి ఏమి సమాధానాలు చెప్పకుండా మా మేము ఏదన్నా ప్రశ్నిస్తే వాళ్ళు ఏదో లాభం కోసం చేస్తున్నారు, వాళ్ళు ఏదో లాభం ఆశించి చేస్తున్నారు అంటారు. లాభం ఏమున్నది దీంట్లో? మీరు దీనికి సమాధానం చెప్పండి.
మనకు ఎవిడెన్స్గా ఉంది కదా. సీరియల్ నెంబర్ తీసుకోండి బ్రదర్, మీరు అందరూ దీన్ని సీరియల్ నెంబర్ జూమ్ చేసుకోండి.
సార్, మాకు కాఫీ ఇచ్చేసేయండి అందరికీ తలా ఒకటి.
ఖచ్చితంగా ఈ కాపీ ప్రతి ఒక్కరికి నేను అందజేస్తాను. ప్రసాద్ అనే గుమాస్తా మీ ఇంట్లో పనిచేస్తున్నాడా లేదా? ఇంతే కాదు, ఇంకా ఎంతమందికి మీరు జీతాలు ఇప్పిస్తున్నారు మున్సిపాలిటీ నుంచి, ఇంకా ఎంతమంది ఉన్నారో మొత్తం తీస్తాం లిస్టు. పనులు చేయకుండా ప్రజల సొమ్మును ఈ విధంగా పంచిపెట్టడానికి మీ మీకేం అధికారం ఉన్నది? మీరు పంచదలుచుకుంటే మీ ఆస్తిలో నుంచో మీరు మీరు సంపాదించుకున్న సంపాదనలో నుంచి ఇవ్వండి జీతాలు. ఈ విధంగా ప్రజల సొమ్మును మీరు ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? మరి ఈరోజు మీ కౌన్సిలర్లు ఎవరైనా మీతో సంతోషంగా ఉన్నారా? లేరు. భయానికి మీకు మళ్ళీ ఏమన్నా సీట్ వస్తుందేమో, మళ్ళీ ఏదన్నా ఎందుకు వచ్చింది మాకు అనే దాంట్లో చేస్తున్నారే తప్ప ప్రేమపూర్వకంగా ఎవరన్నా పార్టీ కోసం పనిచేస్తున్నారా? చేస్తలేరు. రేపు పొద్దున్న ఎలక్షన్లప్పుడు తెలుస్తుంది మీకు ఎవరెవరు పనిచేస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తారని. రేపు ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తే తెలుస్తుంది. మేము కూడా ఈ ప్రెస్ ముఖంగా ఖచ్చితంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాము. ఇదే విధంగా మా అధిష్టానానికి కూడా ఇదే నేను తెలియపరుస్తున్నాను. అధిష్టానానికి కూడా మీ ప్రెస్ ద్వారానే ఇంత అన్యాయం జరుగుతున్నది, ఇంత అన్యాయం జరిగే దగ్గర ఖచ్చితంగా అధిష్టానం పిలిపించి మాట్లాడండి. ఏమి వీళ్ళ వీళ్ళ ఇళ్ళలో జీతాలు నంద్యాల మున్సిపాలిటీ ఎందుకు ఇవ్వాలి? రాబోయే న్యూ టౌన్లో కూడా మనం చేయలేకపోతే ఓ ఓపెన్ కెనాల్స్ ఉంటే దానివల్ల నష్టమే తప్ప, ఓపెన్ కెనాల్స్ వల్ల మనకు దోమలు పెరిగిపోతున్నాయి, విపరీతమైన ఇది పెరగబోతున్నది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల మంచి జరుగుతుంది మనకు. అది కూడా మీరు అవగాహన లేకుండా మీరు ఈ విధంగా పరిపాలన చేస్తే మీకేమున్నది? మీరు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాబట్టి మీకు బాధ్యత లేదు. ఇక్కడ పుట్టి పెరిగిన వానికైతే ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. నా ఊరు నా ఊరు శుభ్రంగా ఉండాలి, నా ఊరును నీట్గా పెట్టుకోవాలని. ఇవన్నీ మీరేం పట్టించుకోకుండా ఎంతసేపు ఉన్నా మేమేదో కాలు దూతున్నామని మా పైకి కాలు దువ్వనికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప మంచి పనికి ముందరికి రాండి, మేము కూడా మీతో పాటు నడుస్తాము, కాదంటలేము కదా. మేమేం అడిగినాం మిమ్మల్ని? నంద్యాల ప్రాంతంలో మొగోడు పుట్టలేదని చెప్పి గాంధీ చౌక్లో మీరు అన్నదానికి నేను ప్రశ్నించినాను. ప్రశ్నించిన దానికి నేను తప్పు చేసినట్లయితాను. నేను ఇక్కడ పుట్టి పెరిగినా కాబట్టి అది నాకు సులుకు తగిలింది కాబట్టి నేను ప్రశ్నించాను. అది జరుగుతున్న తరుణంలోనే నీ మీడియాలో నువ్వు అడ్మిన్ ఉన్న గ్రూప్లో నీ అమ్మ మొగుడు వచ్చినాడని చెప్పి కింద నీ ఫోటోలు పెడతావు. అది ఎంతవరకు న్యాయము? నీ అమ్మ మొగుడు అంటే ఎవరిని అంటున్నావు నువ్వు? నేను కొట్లాడుతున్నా కాబట్టి నన్ను అంటున్నావా? ఇక్కడ నన్ను ఆ రోజు హౌస్ అరెస్ట్ చేస్తే మా మదర్ వచ్చి ప్రొటెస్ట్ చేశారు. యాజ్ ఏ నా ఒక నా కొడుకుకు అన్యాయం జరిగింది నన్ను అన్నారు. మా అమ్మని అన్నట్టే కదా నీ అమ్మ మొగుడు వస్తున్నాడంటే. అది ఎంత దూరం పోతుంది?
దానికన్నిటికీ సమాధానం చెప్పకుండా నువ్వు నేనేదో ఆయన ఇరవై ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నాడు, ఇన్ని రోజులు ఏం లేదా ఇప్పుడంటే నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పంటే ఇరవై ఏళ్ళ కథ నువ్వు మాట్లాడతావు. ఇరవై ఏళ్ళ నుంచి కూడా మేము మీ కుటుంబానికి మేము అందరం దగ్గరుండి మీ కుటుంబాన్ని ముందర నడిపించాం, ఓట్లేసి ఓట్లు వేయించి మా ప్రాంత ప్రజలతో. మరి మీ వాటర్ ప్లాంట్లకు నిజంగా మున్సిపాలిటీ బిల్లులు కడతలేదా చెప్పండి. మరి మున్సిపాలిటీ బిల్లులు కట్టే దాంట్లో మీ ఫోటోలు మీ నాయన ఫోటో ఎందుకు? మున్సిపాలిటీ కాంట్రిబ్యూషన్ కూడా దీంట్లో ఉన్నది అని చెప్పి వేయండి. అదేం లేకుండా ప్రజలను మభ్యపెట్టడానికి మీ ఫోటోలు వేసుకొని మున్సిపాలిటీకి మేము ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము, మున్సిపాలిటీలకు మేము నీళ్లు ఉచిత నీళ్లు ఇస్తున్నాము. నీళ్లు ఏమి ఇస్తున్నావు నువ్వు? మున్సిపాలిటీ వాటర్ అక్కడికి సప్లై చేస్తున్నది, ఆ సప్లై చేసిన వాటర్ని ప్యూరిఫై చేసి ఇస్తున్నావు. I agree for that, కాదంటలేను. ఫిల్టర్లు నువ్వు మెయింటైన్ చేస్తున్నావేమో, అది కూడా ఎంత ఎంత ఖర్చు అవుతున్నదో అది కూడా బహిరంగంగా బయటికి పెట్టు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నాకు సంవత్సరానికి ఇంత ఖర్చు అవుతున్నది, నేను పెడుతున్నాను, మిగతాది మున్సిపాలిటీ కరెంట్ బిల్లు కడుతున్నది, మున్సిపాలిటీ వాటర్ ఇస్తున్నది అని చెప్పి చెప్పు ధైర్యంగా. అది లేకుండా మొత్తం నేనే నంద్యాల ప్రాంతాన్నే సాకుతున్నాను, నంద్యాల ప్రాంతంలో ప్రజలందరూ కూడా మా మీదనే పడి బతుకుతున్నారు అన్నట్టు మాట్లాడతారు. అది ఎంతవరకు కరెక్టు?